Welcome to THOLIVARTHA news. రాష్ట్ర ఎస్సీ సెల్ చైర్మన్ ఆదేశాల మేరకు మహబూబ్ నగర్ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు.
దేశంలోనే మొదటి తెలంగాణ రాష్ట్రంలో శ్రీ వర్గీకరణ చట్టబంధం జరిగినందుకు గాను ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర్ నరసింహయ్యకి, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గానికి, అలాగే ఎస్సీ విభాగం చెందిన ఎమ్మెల్యే అందరికీ కూడా ధన్యవాదాలు తెలపడం జరిగింది. మొన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎస్ విభాగానికి అత్యధికంగా బడ్జెట్ కేటాయించినందుకు రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కకి ధన్యవాదాలు తెలపడం జరిగింది. అలాగే రాజీవ్ యువ వికాసంలో ఎస్సీలకు పెద్దపీట వేయడంతో పాటు ఎస్సీ సప్లాన్ నిధులను ఎస్సీ వాడల్లోనే ఖర్చు పెట్టే విధంగా ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి, అలాగే క్యాబినెట్ మంత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ మండల అధ్యక్షులు బాలన్న, భూత్పూర్ మండల అధ్యక్షులు నర్సింహులు, కోయిలకొండ మండల అధ్యక్షుడు బండి నాగరాజు, అడ్డాకుల మండల అధ్యక్షులు హనుమంతు, దేవరకద్ర మండల అధ్యక్షులు రాము, టౌన్ అధ్యక్షులు రామాంజనేయులు, మండల అధ్యక్షులు పి శేఖర్, మహబూబ్ నగర్ టౌన్ గోపాల్, దేవరకద్ర నాయకులు వెంకట్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
9 కులాలకు అన్నిటి కూడా సమన్వయం చేస్తానన్న ఒక ఉద్దేశంతో అసెంబ్లీ సాక్షిగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఒక ఆర్డినెన్స్ ద్వారా రాష్ట్రంలో తొలిసారిగా తొలి రాష్ట్రంగా నేను అమలు చేస్తానని వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానానికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్రంలో ఉప క్యాబినెట్ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మంత్రివర్గం కూడా ఒక నిర్ణయం తీసుకొని పంజాబ్ మరియు హర్యానా, తమిళనాడులో ఏ విధంగా అయితే ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేసిండ్రో అక్కడ ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి అక్కడి స్థితిగతులను తెలుసుకొని చేయడం జరిగిందని ఉప కమిటీ ఆదేశానుసారం ఒక ఏకసభ్య కమిటీని వేయాలని చెప్పి ఏకసభ్య కమిటీ నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ వర్గీకరణకు ఏకసభ్య కమిషన్ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ఉప క్యాబినెట్ మంత్రివర్గము షమీం అఖ్తర్ గారిని నియమించడం జరిగింది. ఆయన కూడా షమీం అఖ్తర్ గారు కూడా పారదర్శకంగా ట్రాన్స్పరెన్సీగా ఈ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలన్నీ కూడా తిరిగి 8,681 అప్లికేషన్ తీసుకోవడం జరిగింది విత్ ఆన్లైన్తో పాటు.
అంటే అక్కడ ఉన్న స్థితిగతులను, అక్కడ ఉన్న ఆ ఆర్థిక వ్యవస్థను విద్యాపరంగా, వైద్యపరంగా, సామాజిక రంగా అక్కడ ఉన్న వ్యవస్థ, అంటే ఎస్సీ కులాలలో ఉన్న 59 కులాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఉమ్మడి రాష్ట్రం మొత్తం తిరిగిండనమాట. ఆ తిరిగిన క్రమంలో ఆయన ఒక కమిషన్కు ఒక నివేదికను సమర్పించడం జరిగింది. ఎస్సీలో ఉన్న ఉపకులాలన్నింటినీ కూడా అన్ని కులాలకు న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణ ఏబీసీగా విభజించి వారి కులాలకన్నింటి కూడా సమన్వయం చేయాలని చేయడం జరిగింది. ఆ వెంటనే ఉప కమిటీని క్యాబినెట్లో పెట్టడం, క్యాబినెట్లో ఏకసభ్య కమిషన్ ఇచ్చిన దానిని ఆమోదించడంతో పాటు అసెంబ్లీలో చర్చ పెట్టి, మొన్నటికి మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చర్చ పెట్టి ఎస్సీ వర్గీకరణ ఎందుకు కావాలి, ఏ విధంగా చేయాలి, చట్టబద్ధత కల్పించాలన్న ఒక ఉద్దేశంతో అసెంబ్లీలో ఉభయ సభల్లో రెండు అసెంబ్లీలో కానీ ఆ శాసన మండలిలో కానీ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏకసభ్య ఒక SC sub plan sub sorry SC వర్గీకరణను ఉభయ సభలు ఏకగ్రీవంగా అంగీకరించినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా అన్ని వర్గాలకు అన్ని కులాలకు సమన్వయం చేస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చేసి బిల్లులను పాస్ చేసి గవర్నర్కి పంపించడం జరిగింది. బహుశా ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా బిల్లు రావచ్చు అని చెప్పి మేము అందరం అనుకుంటున్నాము. సో ఈ వర్గీకరణలో ప్రత్యేకంగా ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహ గారికి, మల్లు రవి గారికి, శ్రీధర్ బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మహబూబ్నగర్ ఎస్సీసీఎల్ డిపార్ట్మెంట్ తరఫున మేమందరం కూడా వర్గీకరణకు సహకరించిన ప్రతి ఒక్క కేబినెట్ మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్న మా మాదిగ, మాదిగ ఉపకులాలు, ఎస్సీ వర్గాలలో ఉన్న అన్ని కులాలన్నీ కూడా వాళ్ళందరికీ కూడా ఈ విజయాన్ని మేము అంకితం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమరులైన వారికి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వారికి ఒక పరిహారంగా ఇవ్వాలని చెప్పి కూడా కేబినెట్లో నిర్ణయం చేయడం జరిగింది. వారికి అందరికీ కూడా మేమందరం కూడా ఆర్థిక సహాయము, ఇల్లు, ఉద్యోగాలు కూడా ఇప్పించే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. సో ఈ ప్రక్రియలో మొత్తానికి మొత్తంగా సుప్రీంకోర్టు మాజీ జడ్జి అయిన చంద్రచూడ్ గారికి, ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న ఏకసభ్య కమిషన్ షమీం అఖ్తర్ గారికి, అంటే రాజ్యాంగ పరంగా ఉన్న వీళ్ళందరికీ కూడా దళితులలో ఉన్న బడుగు బలహీన వర్గాలు 59 ఉపకులాలన్నీ కూడా రాజ్యాంగ పరంగా ఉన్న వీరందరికీ కూడా మేము ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఈ ప్రక్రియ ప్రజాస్వామ్యంగా జరిగిన ప్రక్రియ. సో దీన్ని ఏం చేస్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దామోదర్ రాజనరసింహ గారి సంయుక్తంగా చేస్తున్న ఈ కార్యక్రమానికి దామోదర్ రాజనరసింహ గారు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు దామోదర్ రాజనరసింహ గారిని మంచి మంచి అడ్వకేట్లను పెట్టి ఢిల్లీకి చేసి చంద్రచూడ్ గారికి మంచి మంచి సలహాలు ఇచ్చి ఈ వర్గాలన్నీ వెనుకబడి ఉన్నాయి, ఈ వర్గాలన్నీ కూడా ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా, కులపరంగా, రాజకీయ పరంగా వెనుకబడి ఉన్నారని చెప్పి ఈ వర్గాలకు న్యాయం జరగాలంటే ఒకటే ఒకటి పరిష్కారం ఉందని చెప్పి అక్కడ ఉన్న న్యాయ జడ్జిలకు అందరికీ చెప్పడం జరిగింది. 7 అంటే 6:1, అది 6:1 ప్రకారం తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును రాజకీయ పరంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నదని చెప్పి సందర్భం తెలుస్తుంది. అంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎప్పుడే కానీ కూడా సామాజిక న్యాయం ఏమైనా జరిగిందంటే అది దళితులకు కాంగ్రెస్ పార్టీ వల్లనే జరిగిందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళితులు, దళితులు అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఓటు బ్యాంకుగా గత ప్రభుత్వాలన్నీ మమ్మల్ని వాడుకున్నాయి. ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు గత ప్రభుత్వం. కానీ అది ఎక్కడ కూడా ఊసెళ్ళకుండా ఎక్కడ చేయకుండా మమ్మల్ని అందరినీ కూడా ఓటు బ్యాంకుకు వాడుకున్నారే తప్ప ఏ రోజు కూడా మా ఆర్థిక సమస్యల పట్ల, విద్యా సమస్యల పట్ల, వైద్య సమస్యల పట్ల, రాజకీయంగా కూడా ఎక్కడ కూడా మమ్మల్ని ముందుకు వెళ్ళకుండా అణగదొక్కిన ప్రభుత్వం గత ప్రభుత్వం. దానికి తోడుగా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా, బీజేపీ ప్రభుత్వం కూడా మనువాద శాస్త్రాన్ని మా మీద ఉపయోగించి మా పైన దాడులు, హత్యలు, అత్యాచారాలు చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో కూడా మనువాద పాలన చేస్తున్నందుకు ఒక గంటకు ఒక హత్య జరుగుతుంది, ఒక నిమిషానికి అత్యాచారం జరుగుతుంది, ఒక 5 నిమిషాలకు ఒకసారి మానభంగాలకు గురి అవుతున్నారు. సో బీజేపీ ప్రభుత్వంలో కూడా మాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. సో కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా గతంలో కూడా మాకు అన్నిటికి కూడా అన్ని విధాలుగా చేసింది. గతంలో కూడా గత ప్రభుత్వం కూడా మాకు ఎస్సీల ఆర్థికంగా స్వావలంబన జరగాలన్న ఉద్దేశంతో ఒక ఎస్సీ ప్లాన్, సబ్ ప్లాన్ కూడా తీసుకురావడం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అయింది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏఐసిసి అధ్యక్షులు కూడా మల్లికార్జున ఖర్గే గారు కూడా దళితుడే. గతంలో ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్న దామోదర్ రాజనరసింహ గారు. సో ఇలాంటి కార్యక్రమాలన్నింటి పార్టీ పరంగా కానీ సామాజిక పరంగా కానీ ఏదైనా మాకు అర్హత కలిగించిందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ అని మేమందరం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో దళితులలో కూడా మేమందరం కూడా ఆర్థికంగా బలంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో సప్లా నిధులను తీసుకొచ్చి పల్లెల్లో కానీ క్షేత్రస్థాయిలో మాకందరికీ కూడా పట్టణ ప్రాంతంలో ఉన్న సదుపాయాలు కల్పించాలన్న ఒక ఉద్దేశంతో సప్లాని తీసుకొచ్చి సీసీ రోడ్లు కానీ కమిటీ హాళ్ళు కానీ ఆర్థికంగా బలంగా ఉండడానికి కూడా కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మేము కాంగ్రెస్ వాదులుగా ఉన్నది కూడా మేము కూడా గర్వపడుతున్నాం. సో ఇదంతా వర్గీకరణకు సంబంధించిన విషయము.
నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర బడ్జెట్. రాష్ట్ర బడ్జెట్ ఈసారి ఊహించని విధంగా ఎస్సీకి సంబంధించిన, ఎస్సీ సంక్షేమానికి సంబంధించిన బడ్జెట్ ఏదైతే ఇచ్చిండ్రో ఈరోజు 4,965 లక్షల బడ్జెట్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడితే అందులో 40,000 పైసలకు ఎస్సీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఉన్న ఎస్సీలందరికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి కాంగ్రెస్ ప్రభుత్వము రెండో బడ్జెట్లో 40,000 పైసలకు 40,000 కోట్ల బడ్జెట్ను ఈరోజు మాకు అందరికీ ఇస్తుంది. సో ఎందుకంటే అంటే నెక్స్ట్ అకాడమీ ఇయర్లో దళితులు అనే వాళ్ళందరూ కూడా వారందరూ సంక్షేమంగా అభివృద్ధి ఫలాలన్నీ కూడా క్షేత్రస్థాయిలో అందాలని ఒక ఉద్దేశంతో మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు 40,000 కోట్లను కేటాయించడం జరిగింది. అంటే ఈ 40,000 కోట్లను అంటే ఈ ఆర్థిక సంవత్సరానికి 17,000 కోట్లు చేస్తే మిగతా బడ్జెట్ని క్యారీ ఫార్వర్డ్ బడ్జెట్గా కలిపి మొత్తంగా 40,000 కోట్లను ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రాష్ట్రంలో ఉన్న దళిత బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఈ ఎస్సీ సంక్షేమ పథకంలో భాగస్థులయ్యి అన్ని సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అందించాలన్న ఒక సంకల్పంతో మా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఎస్సీలలో ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా ప్రత్యేకంగా ఆయన విన్నవించుకోవడం జరిగింది. ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించి 40,000 కోట్లను శాంక్షన్ చేయడం అయింది. సో గ్రామ గ్రామాన కూడా ఈరోజు దళితులందరూ కూడా వర్గీకరణ విషయంలో ఎస్సీకి సంబంధించిన సంక్షేమానికి సంబంధించిన బడ్జెట్ 40,000 కోట్లు కేటాయించడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దళితులకు సంబంధించిన ఎస్సీ డిపార్ట్మెంట్ ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్లు, పాలాభిషేకాలు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న సామాజిక వర్గంలో ఉన్న దళితులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన పాలమూరు మట్టి బిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్సీలందరూ కూడా సంక్షేమ పథకాలను అందించబోతుంటూ వారికి అందరినీ కూడా ఆర్థిక స్వలంబన కల్పించాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు బడ్జెట్లో అత్యధికంగా బడ్జెట్ని కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్లో కూడా సప్లా నిధులను కూడా కలిసి ఉంటే ఆ సప్లా నిధులను ఈ జనరల్ బడ్జెట్ నిధులను కలుపుకొని మా వాడలన్నీ కూడా ఇప్పుడు దేదీప్యమానంగా వెలిగే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీకి సంబంధించిన సప్లా నిధులు అన్నింటినీ కూడా ఎస్సీ కాలనీలోనే బడ్జెట్ని కేటాయించి ఎస్సీ వాడలో ఉన్న మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా మెరుగుపరచాలని అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఎస్సీలకు సంబంధించిన కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎస్సీ వాడల డెవలప్మెంట్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ వాళ్ళే చేయాలనే ఒక ఉద్దేశంతో కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అది కూడా త్వరలోనే నెరవేరబోతుంది. ఇకపోతే అంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రాజీవ్ యువ వికాస్ పథకం కింద కూడా ఎస్సీలకు సంబంధించి 4 లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది, సబ్సిడీతో కూడుకున్నది. అంటే ఎక్కడ చూసినా కానీ కూడా దళితులకు ఈ పార్టీ ఎప్పుడున్నా కానీ వెన్నుదన్నుగా ఉన్నది. పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా మేమందరం కూడా వెన్నుదన్నుగా ఉన్నామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వర్గీకరణకు అందరూ సహకరించిన ఉద్యమకారులకు కానీ, అమరులైన వాళ్ళకు కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్యంగా మాకందరికీ న్యాయం జరగాలని చెప్పిన చంద్రచూడ్ గారికి, షమీం అఖ్తర్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, అంటే మా ఎమ్మెల్యేలు ఎస్సీ వర్గీకరణ చేస్తున్నప్పుడు మాకు సంబంధించిన మహబూబ్నగర్ సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా అక్కడ ఉండి ఈ చారిత్రాత్మకమైన తీర్పులో కూడా వారు పాల్పంచుకున్నందుకు మా జిల్లా అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా అనిరుద్ రెడ్డి గారికి మేము అందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారందరికీ కూడా మా దళిత ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ చారిత్రాత్మకమైన తీర్పులో వీరందరూ భాగస్వాములై ఉండు ఎస్సీ వర్గీకరణ గురించి కూడా అసెంబ్లీలో వీరి వీరి అభిప్రాయాలను, అంటే వీళ్ళు గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే దళితులు అణిచివేయబడిందో సామాజికంగా ఇవ్వాలన్న ఉద్దేశంతో, ఆత్మగౌరవంతో ఆ దళితులందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతో అందరూ వారి వారి అభిప్రాయాన్ని తెలియజేసారు. మహబూబ్నగర్ అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలందరికీ, క్యాబినెట్ మంత్రులందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా సప్లా నిధులకు రాష్ట్ర బడ్జెట్లో కూడా కేటాయించిన నిధులందరికీ కూడా మేమందరం కూడా మా ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా దళితుల పక్షాన ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున మేమందరం కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై భీమ్. ఏఐసిసి పిలుపు మేరకు మల్లికార్జున గారి ఆదేశానుసారము రాష్ట్రంలో ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారము ఏఐసిసి నుంచి ఒక పిలుపు వచ్చింది. అంటే ఏఐసిసి కార్యక్రమం జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అని ఒక యాత్ర తీసుకురావడం జరిగింది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము రాష్ట్రంతో పాటు దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలందరికీ కూడా మనువాదంలో ఉన్న బీజేపీ పాలన ఏమంటారు వాళ్ళందరినీ అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది. సో జై భీమ్ అంటే అంబేద్కర్ గారి ఆశయాలను, జై సంవిధాన్ అంటే ప్రజాస్వామ్యంలో ఒక భారత రాజ్యాంగంలో ఉన్న ప్రజాస్వామ్యానికి సంబంధించిన అన్ని ఆర్టికల్కు, అదేవిధంగా మహాత్మా జై బాపు అంటే ఈ కార్యక్రమం పేరు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ మూడు అంశాలతోటి క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ మూడు అంశాలు అంటే మనం ఈ దేశంలో ఎదుర్కొంటున్న ఆర్థిక వ్యవస్థ కానీ, సామాజిక వ్యవస్థ కానీ, అన్ని వర్గాల వారు ఏ విధంగా అయితే పీడిత బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నష్టం జరిగే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది, అంటే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దానికి విరుద్ధంగా మేమందరం కూడా ఏఐసి పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పోటీ ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా రేపు సండే రోజు 10:30 గంటలకు మహబూబ్ నగర్ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్న కాంగ్రెస్ కార్యాలయంలో ఈ జై భీమ్, జై బాపు, జై సంవిధానికి సంబంధించిన ఇన్ఛార్జ్ చల్లా వంశీచంద్ రెడ్డి గారు రాబోతున్నారు. ఏఐసిసి ప్రత్యేక ఆహ్వానితులు, సిడబ్ల్యూసి ఆహ్వానితులైన మాజీ ఎమ్మెల్యే, కల్వకుర్తి ఎమ్మెల్యే సంపత్ కుమార్, సారీ, వంశీచంద్ రెడ్డి గారు రేపు రాబోతున్నారు. అంటే ఈ కార్యక్రమం గురించి క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమం విధి విధానాలు తెలియజేయడానికి జై బాపు, జై భీమ్, జై సంవిధానం గురించి వస్తున్నారు. రేపు అందరికీ కూడా మేము ఈ సందర్భంగా ప్రింట్ మీడియాకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా రేపు 10:30కు జిల్లా కాంగ్రెస్ కార్యాలయానికి రావాల్సిందిగా కోరుతున్నాం.